అయితే ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగాల నోటిఫికేషన్ ఇద్దామన్నా కూడా మాకు ఈ నోటిఫికేషన్ వద్దు అంటూ కూడా విద్యార్థులంతా కూడా ధర్నా చేస్తున్నారంట.
ఈ పద్దెనిమిది
ఆ యొక్క దానిపై ఏ ఏ విధంగా స్పందిస్తారు మీరు?
అన్నా ఇక్కడ ఓ పదుల సంఖ్యలో మీడియా మిత్రులు వచ్చారు కదా, మీరు ఒక్కసారి చూడండి. ఈ యొక్క నోటిఫికేషన్లు వద్దు అని చేస్తున్నారా, కావాలి అనేటువంటి చేస్తున్నారా అనేటువంటిది. ఎవరైతే ఈ నోటిఫికేషన్లు వద్దు అని ధర్నాలు చేస్తున్నారా అంటా ఉన్నారో వారి యొక్క మూతిపళ్ళు రాలుతాయని చెప్తా ఉన్నాం. మే మేము జాబులు కావాలండి మాకు మాకు నోటిఫికేషన్లు విడుదల చేస్తే మా మా మాది మేము చదువుకుంటాం కదా, మా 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 బాధ లేదో మేము పడుకుంటాం కదా. మీరు పదే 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 త్వరలో అతి త్వరలో త్వరలో అతి త్వరలో అనేటువంటిది మాత్రమే అంటా ఉన్నారు. ఒకరు పదిహేడు వేలు అంటారు, ఒకరు ఇరవై వేలు అంటారు, ఒకరు ఇరవై రెండు వేలు అంటారు, ఒకరు నలభై వేలు అంటారు, ఒక లక్ష అంటారు. ఎన్ని ఎన్ని పోస్టులు అనేటువంటిది మీ మీకే సఖ్యత లేదు, మీకే తెలియదు. మీరు ఎందుకు ఆ విధంగా మమ్మల్ని మభ్యపెడతా ఉన్నారు? మీరు మభ్యపెట్టకండి. మీరు ఎంత ఏమనేటువంటిది ఉందో ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ విడుదల చేసి జాబ్ క్యాలెండర్ ప్రకారంగా ఈ యొక్క నోటిఫికేషన్లు అన్నీ నింపాలనేటువంటిది కోరుతా ఉన్నాం.
అయితే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఆ బీట బారింది, ప్రజలకు అటు ఆ విద్యార్థులకు అంత మోసం చేసింది. రానున్న ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం కాబట్టి మేము దిగే లోపు ఐదేళ్ల లోపు లక్ష ఉద్యోగాలు ఇస్తామంటూ కూడా పదే పదే హామీ ఇవ్వడం అయితే జరిగింది. ఆ లక్ష ఉద్యోగాలు నెరవేరుతాయా? ఆ కోరుకున్నటువంటి కలలు, విద్యార్థుల కలలు, ఆ నిరుద్యోగుల కలలు లక్ష ఉద్యోగాలతో నెరవేరబోతుందా ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో?
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు అనేటువంటిది ఇచ్చింది కదా, అందులో యూత్ డిక్లరేషన్ అనేటువంటిది కూడా ఉంది. ఆ యూత్ డిక్లరేషన్లో మీరు చెప్పినట్టు ఐదు సంవత్సరాల్లో కాదన్నా ప్రతి సంవత్సరం రెండు లక్షల జాబులు, అంటే వాళ్ళు ఉండేటువంటి ఐదు సంవత్సరాల్లో పది లక్షల జాబులు ఇవ్వాలి. కానీ వాళ్ళు ఒక్క జాబులు కూడా ఇప్పటి వరకు నింపలేదు. వీళ్ళని ఏ విధంగా నమ్మాలి? ఇప్పటి వరకు గౌరవ ముఖ్యమంత్రి గారు అంటారు రెండున్నర సంవత్సరాల్లో లక్ష ఉద్యోగాలు మేము నింపుతాం అనేటువంటిది అంటా ఉన్నారు. ఇది దారుణం అనేటువంటిది తెలియజేస్తా ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు, మీరు రెండున్నర సంవత్సరాల్లో కాదు, మీరు మీ యొక్క మేనిఫెస్టోలో ఒక సంవత్సరం అనేటువంటిది ఉంది. యూత్ డిక్లరేషన్ చదవండి. ప్రియాంక గాంధీ గారు ఇచ్చారు కదా, మిమ్మల్ని నమ్మలేదు కానీ ప్రియాంక గాంధీ గారిని నమ్మినాం మేము. సో మీ మీరు చెప్పేది మాత్రం చాలా తప్పు, అవాస్తవం అనేటువంటి చెప్తా ఉన్నాం. మీరు ఇదే కాదు, ప్రభుత్వ ఉద్యోగాల్లోనే కాదు, ప్రైవేట్ రంగంలో కూడా మన యొక్క తెలంగాణ విద్యార్థులైనటువంటి నిరుద్యోగులైనటువంటి నలభై లక్షల మందికి అందరికీ ఉపాధి అవకాశాలు కల్పించాలనేటువంటిది కూడా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఐదు లక్షల యువ వికాసం అనేటువంటిది అన్నారు. ఎక్కడికి పోయింది మీ యువ వికాసం? ఇచ్చినారు. ఏ ఒక్కరికి కూడా యువ వికాసం అనేటువంటిది ఇవ్వకుండా మభ్యపెట్టి దాపెట్టి మీ యొక్క కార్యకర్తలకు ఇద్దామనేటువంటి ఆ యొక్క మీ యొక్క కార్యకర్తలకే ఇచ్చుకోవాలనేటువంటి దురుద్దేశంతో మీరు ఉన్నారని తెలియజేస్తా ఉన్నాం.
అయితే ముఖ్యంగా ఈ యొక్క నోటిఫికేషన్ రాకపోతే స్థానిక సంస్థల్లో కావచ్చు, అక్కడ ఉంటే ప్రాంతీయతలు అంటే ఈ యొక్క ఉద్యోగుల కోసం వెయిట్ చేసినటువంటి మీరు నిరాశ పడకుండా గవర్నమెంట్ మీద ఇంకేమన్నా ఆ పోటీగా కావచ్చు, ఇంకేమన్నా మోటోగా తదుపరి భవిష్యత్తు కార్యాచరణ ఎలా ఉంటుంది సార్?
ఇప్పుడు ఏంటంటే అన్న, నోటిఫికేషన్ ఇస్తే మంచిది.
లేని పక్షంలో గ్రామ ఎలక్షన్లు వస్తున్నాయి కదా, పంచాయతీ ఎలక్షన్స్ వస్తున్నాయి, ఎంపీటీసీ జడ్పీటీసీ ఎలక్షన్స్ ఉంటాయి, మున్సిపాలిటీ ఎలక్షన్స్ వస్తున్నాయి, జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ వస్తున్నాయి. బిడ్డ అందులో చూపిస్తాం. నిరుద్యోగులకు మీరు ఆడుకుంటే మేము ఆడుకుంటాం. అప్పుడు ఖచ్చితంగా తెలియజేస్తా ఉన్నాం, మీరు నోటిఫికేషన్ వేయని ఎడల ఖచ్చితంగా ఈ నిరుద్యోగులైనటువంటి మేము గ్రామాలకు వెళ్ళి మిమ్మల్ని మాత్రం ముచ్చెమటలు పట్టిస్తాం. మేము గెలవకున్నా పర్లేదు, మేము గెలవకున్నా పర్లేదు, కానీ మిమ్మల్ని మాత్రం ఒక్కరిని కూడా గెలవనివ్వమన్నటువంటి తెలియజేస్తా ఉన్నాం.
అయితే ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని నిరుద్యోగుల సమస్య ఇలాగే ఉంది. యువ వికాసం పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికే మమ్మల్ని మోసం చేశారంటూ కూడా చెప్తుంది. కేవలం ఆ రాజకీయం కోసం, ఓట్ల కోసం ఆనాడు రాహుల్ గాంధీ కావచ్చు, ప్రియాంక గాంధీ చేత మమ్మల్ని ఇక్కడ మమ్మల్ని ప్రామిస్ చేశారు. ఈ అదే ఇదే అశోక్ నగర్ లో కావచ్చు, ఆర్టీసీ క్రాస్లలో మా యొక్క మీటింగ్లు పెట్టి మా యొక్క ఓట్లు దండుకున్నటువంటి మీరు గద్దెనెక్కిన తర్వాత మా పట్ల చిత్తశుద్ధి లేదంటూ కూడా వాళ్ళు వాపోతున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా రానున్న ఆ స్థానిక సంస్థలు కావచ్చు, జెడ్పీటీసీ మొదలు పెడితే జెడ్పీ జిల్లా పర్సన్ వరకు ఇక్కడ ఉన్నటువంటి బై ఎలక్షన్స్ ఏదైతే వస్తుందో హైదరాబాద్ లో కేంద్రంగా ఈ హైదరాబాద్ కేంద్రీకృతంగా ఉన్నటువంటి మేము పక్షాన ఏ యొక్క ప్రభుత్వంగా పక్షాన మేము అపోజిట్ గా కూడా పనిచేస్తామంటూ కూడా చెప్తున్నారు. ప్రత్యక్షంగా పరోక్షంగా మా యొక్క ఓట్లు విధానం ఎలా ఉంటుంది, మా యొక్క భవిష్యత్తు కార్యాచరణ ఎలా ఉంటుందంటే మేము స్వతహాగా మేమంతా నిర్ణయించుకొని మా యొక్క విద్యార్థుల నిరుద్యోగ సంఘాలు ఉన్నటువంటి ఆ జేసీతో పాటు మేము భవిష్యత్తు కార్యాచరణ రూపొందించుకుంటూ ఈ యొక్క గవర్నమెంట్ తెలంగాణ గవర్నమెంట్ లో కాంగ్రెస్ పట్ల కూడా ఆపోజిట్ గా యుద్ధం చేసేటువంటి ప్రకటన అయితే ఈ ఈ హైదరాబాద్ సిటీ సెంట్రల్ లైబ్రరీ ద్వారా మిమ్మల్ని విన్నపించుకుంటామంటూ కూడా విద్యార్థులు వ్యాపతున్నటువంటి పరిస్థితి. కెమెరామ్యాన్ భానుతో కలిసి Suresh, Hit T V, Hyderabad.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.